Welcome to Metro Udayam News. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు 6 గ్యారంటీలు అమలు చేయాలని గోపోతండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూక్యా బికులాల్ నాయక్ అన్నారు. సిరోల్ మండలం ఉప్పరిగూడెం గ్రామంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలో భాగంగా ముఖ్యంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ పూర్తి కాలేదని, రైతు భరోసా కూడా పూర్తి స్థాయిలో రాలేదని ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలన వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ప్రజలు ఎన్నో సంక్షేమ ఫలాలను పొందారని నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ గ్రామాన తిరిగి భారీ ప్రచారం చేసి ప్రజలు, రైతులు నమ్మి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రజాపాలన రైతులకు రుణమాఫీ ఇంకా పూర్తి స్థాయిలో 2 లక్షల లోపు కూడా రుణమాఫీ చేయకపోవడం, రైతు భరోసా ఇవ్వకపోవడం చాలా బాధాకరమని రైతు కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు భూక్యా బిక్కులాల్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు.
గూడెం గోప తండా గ్రామ పంచాయతీ బిక్కులాల్ నాయక్ గారు, నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని, గ్రామ అధ్యక్షుడిని. ఆ రోజున ముఖ్యమంత్రి గారు ప్రజల వెళ్ళి మీరు ప్రచారం చేయండి, 2 లక్షల మాఫీ, రైతు బంధు, 6 గ్యారెంట్లు చేస్తానని మేము పోయి కార్యకర్తలు అనేక రకంగా బాధపడి ఎన్నో సమస్యలు ఎదుర్కొని, అయ్యో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అప్పుడు కాంగ్రెస్ మాట తప్పదు కదా, కాంగ్రెస్ వాళ్ళు మాట మీద ఉంటారని, ఎప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మాట మీద ఉంటారు, ఎప్పుడు చేయలేదు. రాజశేఖర రెడ్డి కూడా అప్పుడు 2 లక్షల మాఫీ ఫస్ట్ సంతకమే చేసిండు కాబట్టిగా రైతులని మేలు చేసి రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ అనుకొని రాహుల్ గాంధీ వేరే వరంగల్లో పెట్టిన మీటింగ్లో రాహుల్ గాంధీ తోటి కూడా, రాహుల్ గాంధీ కూడా ఇదే మాట అన్నాడు, 2 లక్షల మాఫీ అని. ఆ రోజున నిజంగా కార్యకర్తలు ఎక్కడో పండుకున్న కార్యకర్త కూడా లేచి, అయ్యో 2 లక్షలు రుణాలు మాఫీ అంటే ఏందనుకున్నావు, గత ప్రభుత్వం 1,00,000 రూపాయలు చేస్తానని 10 సంవత్సరాలు చేయలేక అతని నానా ఇబ్బందులు పెట్టి రైతులను గురి చేసిన ఆ గురిని కడుపులో పెట్టుకొని రైతు బంధు ఒకటే ఇచ్చాడు తప్ప ఆయన చేసిన 3 ఎకరాల భూమి కానీ, ఆయన చేసిన బెడ్రూములు కానీ, ఆయన పేదలకు ఇప్పుడు ఉన్న సంక్షేమంలో ఏమంటే ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ ఆయి కూడా అప్పుడు ఇంజన్లు, బావులు, పొడిగా బావులు, కొత్త బావులు, జీవంధర బావులు, గొర్రెలు బర్రెలు వచ్చేటి ఆయి కూడా తీసి పారదింగి ఏదో గొల్లులకి గొర్రెలని పెట్టి ముత్రాసులకు చేపలని పెట్టి వాడు నాన్న మడ్డలు ఉడితే అప్పుడు అనుకున్నారు, జనం ఏమనుకున్నారు, కార్యకర్తలు ముందు పోయి రేవంత్ రెడ్డి మాట విని, అయ్యో అప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న వచ్చిన సరే ఈయన మాట నమ్మకమా కాదా అని కూడా ఆలోచించి, లేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన మాట ప్రకారంగా ఖచ్చితంగా చేసి తీరుతారు, కాంగ్రెస్ ప్రభుత్వం వెనకకు పోదు, రైతులకు మేలు చేస్తుందన్న నమ్మకంతో, ఆ నమ్మకం కడుపులో పెట్టుకొని కార్యకర్తలందరూ ఏకమై ప్రతి గల్లీలో పోయి ప్రతి ఓటర్ల దగ్గరికి పోయి, అమ్మా మీకు గ్యాస్ ఫ్రీ, మీకు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ, 24 గంటలు కరెంటు ఉంటుందని చెప్పి ప్రచారం చేయగలిగింది. ప్రతి ఓనికి ఓటర్ దగ్గరికి పోయి వాళ్ళతోటి అన్ని విధంగా మొత్తం అన్ని ఏది చెప్పాలో 6 గ్యారెంట్లు కూడా చెప్పి ప్రతి కార్యకర్తలు పోయి ఒక్క ఓటు సంపాదించే కాడ 10 ఓట్లు సంపాదించి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించి ఇవాళ సింహాసనం మీద కూకబెట్టారు. ఎవరు కూకబెట్టారు? రైతులు, ఓటర్లు. మరి గత ప్రభుత్వం వాడు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన వాడు ఏం చేసిండు? చేయలేకనే కదా, ఆయన చేయలేదనే నీకు సింహాసనం మీద కూకబెట్టింది. ఈ మాత్రం గుర్తులేదా? రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా మరీ మరిగా, ముఖ్యమంత్రి వర్యులు మీరు ఇవాళ గెలిచి సింహాసనం మీద ఉన్నారంటే అది రైతుల అనుబంధంతో, రైతుల ఓట్లతోటి గెలిచే.